ఓహో, so nice.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Chandrababu Naidu garu. Happy
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి nara lokesh గారి నాయకత్వం, వర్ధిల్లాలి భువనేశ్వరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బ్రాహ్మణి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
Thank you అండి, thanks a lot. Sir కూడా చెప్తాను, చాలా సంతోషంగా ఉంటారు. ఓకే, thank you. నమస్కారం, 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 నమస్కారం.
జై జై లోకేష్, జై జై లోకేష్, జై జై లోకేష్. మన మంగళగిరి, మన మంగళగిరి, మన మంగళగిరి. మాట్లాడు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మన మంగళగిరిలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. అది కూడా ప్రత్యేకంగా ఎంత మంది స్ట్రాంగ్ మహిళలతో చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు సంధ్యా స్పైసెస్ అనే స్పైసెస్ కంపెనీ, కారం చేసే కంపెనీ కి రావటం జరిగింది. ఇక్కడ ఉన్న మహిళల situation, వాళ్ళ ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉండే సిచ్యువేషన్ తెలుసుకోవటం జరిగింది.
Industrial area
వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు. నిత్యావసర ధరలు కూడా చాలా ఎక్కువగా పెరిగిపోయాయి. ఇక్కడ అన్న క్యాంటీన్లు ఏవైతే ఉండేవో అవి లేకపోయేసరికి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే చాలా మంది ఈ capital region కి ల్యాండ్లు ఇచ్చిన వాళ్ళు చాలా బాధపడుతున్నారు.
public toilet
పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా కష్టంగా ఉంది. డ్రైనేజ్ సిస్టమ్, త్రాగునీటి సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంది. తప్పకుండా nara lokesh గారు తన మంగళగిరి ప్రజలకి, ఇక్కడున్న మహిళలకు అందరికీ ఆ మంచి మంచి పథకాలతో గత గత నాలుగున్నర సంవత్సరాల కన్నా ఎక్కువగా ఆ తన సొంత కృషి, తన సొంత రిసోర్సెస్ తో ఇక్కడ ఇరవై తొమ్మిది ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది. ప్రత్యేకంగా మహిళల కోసం స్త్రీ శక్తి అనే ప్రోగ్రామ్ చేయటం జరిగింది. దాని ద్వారా చాలా మంది మహిళలు అభివృద్ధి పొందారు. అదే చేస్తూ వెళ్తాము ముందు ముందు కూడా అని చెప్తూ, మరియు మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మన మంగళగిరిలో మన మహిళలతో చేసుకోవటం, ఎర్రబాలెంలో చేసుకోవటం చాలా ఆనందంగా ఉందని చెప్తూ సెలవు తీసుకుంటాం.
Errabalem.
మేడం, చాలా మంది చాలా మంది వయసు అయిపోయింది అంటారు మేడం.
మహిళలకి ఏం హామీలు ఇచ్చారు?
చాలా మంది వయసు అయిపోయింది బాబు గారికి అంటున్నారు. ఇవాళ ఎలా ఉన్నారు ఆయన? మెంటల్ గా స్ట్రాంగ్ ఎలా ఉన్నారు?
చంద్రబాబు నాయుడు గారు మా ఇంట్లో దేవాంశ్ కన్నా చాలా స్టామినా ఉండే ఆయన, దేవాంశ్ కన్నా కష్టపడే ఆయన.
ఆయన ఎప్పుడు తన హెల్త్ ని చూసుకుంటారు, ఆయన ఎప్పుడు షార్ప్ గా ఉంటారు, ఆయన ఏజ్ తో ఇంకా స్ట్రాంగ్ గా అవుతూ వెళ్తున్నారు. సో అందులో సందేహమే లేదు. మాకన్నా ఎక్కువ కష్టపడ పడతారు, ప్రజల కోసం కోసం ఏమైనా చేస్తారు చంద్రబాబు నాయుడు గారు.
పాప ఎవరు?
మహిళలకి ఏం ప్రధానంగా హామీ ఇచ్చారు వాళ్ళు? మీకు ఏం సమస్యలు చెప్పారు? మీరు ఏమ ఏం హామీ ఇచ్చారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి ఆ, మాట్లాడాలంటే ఆయన ఎప్పుడు మహిళా అభివృద్ధి గురించి ఆలోచించేవారు, మహిళలకి ఎక్కువ గౌరవం ఇచ్చే ఆయన. ఆ, ఇప్పుడు చూసుకుంటే డ్వాక్రా సంఘాల్ని మన భారతదేశంలోనే ఈ స్థాయికి తీ- వచ్చ- వచ్చాయంటే అది చంద్రబాబు నాయుడు గారి వలన. అలాగే మహిళలకు ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్, ఇంజనీరింగ్, మెడికల్ కానివ్వండి, భారతదేశంలో మొట్టమొదట రిజర్వేషన్ కూడా స్థాపించింది ఆయనే, ఇచ్చింది ఆయనే. అదే కాకుండా ఆ, మన మొదటి ఆ, మహిళా స్పీకర్ని కూడా ఆ, ప్రతిభా భారతి గారిని పాలిటిక్స్ లో రానిచ్చింది ఆయనే. సో ఎప్పుడు మహిళల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు మన బాబు సూపర్ సిక్స్ గురించి మనకు తెలుసండి. ఆ, మహిళలకి వాళ్ళ పిల్లల విద్య కోసం ఏదైతే చాలా ముఖ్యం దానికోసం ఆ, పదిహేను వేల రూపాయల గ్యారంటీ ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా పద్దెనిమిది టు యాభై న- ఆ, తొమ్మిది సంవత్సరాల మహిళలకు ఆ, ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వచ్చేటట్టు చూస్తున్నారు. ఉచిత ఆ, బస్ బస్ ట్రాన్స్పోర్ట్ వచ్చేటట్టు కూడా చూస్తున్నారు. అదే కాకుండా మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వచ్చేటట్టు చూస్తున్నారు. అదే కాకుండా మాలాంటి యువతి యువకులకి ఆ, కలలకు రెక్కలు అనే ప్రోగ్రాం ద్వారా వాళ్ళకి జీరో ఇంట్రెస్ట్ లోన్స్ వచ్చేటట్టు గవర్నమెంటే గ్యారంటీ ఇచ్చినట్టు ఇచ్చేటట్టు చూస్తున్నారు. సో బాబు గారు ఎప్పుడు మహిళల గురించి ఆలోచిస్తారు, అది కూడా యువత యువతుల గురించి చాలా ఎప్పుడు చాలా బా- ఎక్కువగా ఆలోచిస్తారు.